తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాలలో, నియోజకవర్గాలలో, వివిధ మండలాలలో అనేక సంఘాలు వికలాంగుల హక్కుల కోసం పోరాడుతున్నప్పటికీ ఆయా ప్రాంతాలలో వాళ్ళ హక్కుల అమలు ఎంతవరకు నోచుకుంటుందో లేదో తెలియదు. కానీ రాష్ట్ర వ్యాప్తంగా ఒక వేదికగా అఖిలపక్షంగా ఏర్పాటు చేసి వారి యొక్క హక్కుల అమలుకు నా వంతు బాధ్యతగా ముందు నిలుస్తానని చెప్పేసి ఈరోజు ఏర్పాటు చేసినటువంటి గౌరవ మందకృష్ణ మాదిగ అన్నగారికి, ఈరోజు నదులని ఎక్కడి నుంచి సెలయేరులో వచ్చినప్పటికీ తిరిగి మహాసముద్రంలో కలవాల్సిందే. ఈరోజు అనేక రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి సంఘాలన్నీ ముక్త కంఠంతో ఈరోజు ఇక్కడ వేదికగా ఒక మహాసముద్రంలో కలిసి ప్రయాణం చేస్తున్నప్పుడు ఖచ్చితంగా ఈ మహాసముద్రంకు ఉన్నటువంటి వికలాంగులు ఉన్నటువంటి హక్కులు ఈ సముద్రంకు ఉప్పెనకు కోపానికి మరి లోన్ కాకుండా ఖచ్చితంగా వికలాంగుల హక్కులను అమలు పరచాలని చెప్పేసి ఈ రకంగా డిమాండ్ చేస్తున్నాం. వాస్తవంగా చాలా కాలంగా ఎన్నో సమస్యల మీద మనం ఉన్నప్పటికీ కొద్ది కొద్దిగా కొద్ది కొద్ది ఒక పెన్షనే పరమావధిగా నడుస్తున్నటువంటి తరుణంలో పెన్షనే పరమావధి మనకు కాదు, చాలా సమస్యలు ఉన్నాయి. మానవత్వంతో కూడా ఆలోచించేటువంటి సమస్యలు ఉన్నాయి. కాబట్టి వీడి పెన్షన్తో పాటు నిరుద్యోగ సమస్య చాలా ఉంది. అదేవిధంగా ఈరోజు స్వతంత్ర సంస్థగా లేకపోవడం చాలా బాధాకరం. దానివల్ల కూడా కొద్దిగా మనకు మైనస్ బాగా జరుగుతుంది. అసలు స్వతంత్ర సంస్థ ఉన్నప్పుడే, సహకార సంస్థ ఉన్నప్పుడే జరిగినటువంటి న్యాయము ఈరోజు మహిళా శిశు సంక్షేమంతో ముడిపెట్టడం వలన మనకు నష్టమే కానీ లాభం ఏం జరగట్లేదు. అదేవిధంగా ఈరోజు నిరుద్యోగం చూసుకున్నట్లయితే ఈరోజు గ్రామాలలో ఉన్నటువంటి ఎస్హెచ్జి సెల్ఫ్ హెల్ప్ గ్రూప్లలో మన ప్రత్యేక సంస్థ ఏర్పాటు చేసినట్లయితే వాస్తవంగా సీఏల నుంచి మొదలుకొని సీసీలు, ఏపీఎంల వరకు కూడా మన వికలాంగుల చేతనే భర్తీ చేసినట్లయితే కొంతవరకు వికలాంగుల నిరుద్యోగత కొంచెం మనం అది మధ్య తొలగించిన వాళ్ళం అవుతాం. కాబట్టి ప్రభుత్వం దయచేసి అని మనం మానవత్వంతోనే మాట్లాడుతున్నాం కానీ మరి వికలాంగుల కోపానికి మరి అదైతే మాత్రం చాలా ఇబ్బంది ఉంటుంది. ఖచ్చితంగా మేము సైతం అని చెప్పేసి ఈరోజు హైదరాబాద్ నడిబొడ్డున అఖిలపక్ష సమావేశంలో తెలియజేసుకున్నది ఏంటంటే, ఏదైతే ఇచ్చినటువంటి హామీలు నెరవేర్చకుండా ఏదో తప్పుడు తప్పుడు తప్పించుకుంటూ అనవసరమైనటువంటి ఆలోచనతోని కాలయాపన చేస్తూ ఇప్పటికి సంవత్సరం గడిచిపోతున్నప్పటికీ ఏదో ఒకటి కాలయాపన చేస్తూ వికలాంగులు మభ్యపెట్టే పరిస్థితి చేయడం వాస్తవంగా వాళ్ళేం చేయరు అనుకోకూడదు. మానవత్వంతో సైలెన్స్ అమలు అంటే సైలెన్స్ ఉంటూ ఉంటే మా పాపం తప్పకుండా తలుగుతుంది.
వికలాంగులకు ఇచ్చిన మాట తప్పకుండా నెరవేర్చవలసిందే. ఒకవేళ నెరవేర్చకుంటే మాత్రం ఈ రోజు అఖిలపక్ష సమావేశం ఏదైతే నిర్ణయం తీసుకుంటుందో ఆ నిర్ణయానికి మా సిద్దిపేట తరఫున కానీ ముక్తకంఠంతో అమలు చేసే దగ్గర మేమందరం సైతం ఉంటామని చెప్పేసి తెలియజేసుకుంటూ అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుని ముగిస్తున్నాను.
Hi, I'm your Lohit Kumar. Please subscribe Javab TV, share it, like it, comment it.